nellore లో sardar vallabhbhai patel జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. విక్రమసింహపురి వీసీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో విద్యార్థులు, యువత పాల్గొన్నారు.
sardar vallabhbhai patel 150వ జయంతి ఈరోజు యావత్ దేశం కూడా ఘనంగా నిర్వహించుకుంటుంది. sardar vallabhbhai patel గారు భారతదేశాన్ని సమైక్య భారతావనిగా నిలపడం కోసం ఆయన చేసిన కృషి భారతదేశం, భారతదేశ ప్రజలు మరువజాలన్నది. ఆయన్ని మనం అందరం కూడా మననం చేసుకుంటూ sardar vallabhbhai patel జీవిత చరిత్రని మనందరం కూడా తెలుసుకొని ఆయన నడిచిన బాటలో, ఆయన చూపించిన మార్గంలో ఈ దేశం యావత్తు కూడా ప్రత్యేకించి యువత ఆ దిశగా ముందుకు అడుగేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా.
ఒక మహనీయుని.